అనగనగా ఒక కథ విందామా? భూతదయ. పూర్వం ఉజ్జయిని నగరపు వీధుల్లో వర్తక వ్యాపారం జరుగుతూ ఉండేది. పొద్దుపోయినా దేశ విదేశాల నుంచి వచ్చిన వర్తకులు బేరాలాడుతూనే ఉన్నారు. జనసంచారం ఏమాత్రం తగ్గలేదు. ఇంతలో తేనె అమ్మే ఒక వయ్యారి భామ బుట్ట కింద పెట్టుకుని కూర్చుంది. నిమిషంలో లక్షల కొద్దీ చీమలు తేనె చుట్టూ చేరిపోయాయి. ఆ చీమలను తినటానికి తొండ ఒకటి అక్కడకు వచ్చింది. తొండను తినటానికి ఎలుక వచ్చింది. ఎలుకను గుటకాయ స్వాహా చేయటానికి పిల్లి ఒకటి వచ్చింది. పిల్లిని చంపి తినటానికి కుక్క ఒకటి ప్రత్యక్షమైపోయింది. రాచవీధిలోని వేట కుక్కలు ఊర కుక్కని చూసి హంగామా చేశాయి. ఇంతలో ఒక మాంత్రికుడు పెద్ద పులిని ఒకదానిని బంధించి తీసుకువెళ్తూ ఉన్నాడు. రాజుగారి వేట కుక్కలు మంత్రించిన పులి మీదకి విరుచుకుపడ్డాయి. అవి రాజుగారి వేట కుక్కలు కావటంతో మాంత్రికుడు వాటిని మంత్రించలేకపోయాడు. ఈ గందరగోళమంతా విన్న రాజభటుడు అక్కడికి వచ్చి ఈ విషయమంతా రాజుగారికి విన్నవించాడు. నగరం యొక్క ముఖ్య వీధిలో ఇలా ఎందుకు జరిగిందని రాజుగారు ప్రశ్నించారు. సూక్ష్మబుద్ధిగల భటుడు ఇలా చెప్పాడు. రాజా, మన దేశంలో యువత రాత్రిపూట వేడుకల్లో మునిగి తేలుతూ ఉన్నారు. దీనివల్ల రాత్రిపూట కొన్ని జంతువులకు ఆహారపు వేట కుదరటం లేదు. ఆహారం దొరకని కారణంగా ప్రకృతిలో ఈ అసహజ స్థితి వచ్చింది. మానవులతో పాటు సహజీవనం చేసే జంతువులపైన దయ చూపటం మన భారతీయ సంస్కృతి కదా అని చెప్పాడు భటుడు. ఇది విన్న రాజు వెంటనే రాత్రి ఒక జాము గడిచిన తరువాత వీధుల్లో జనసంచారం ఉండరాదని దండోరా వేయించాడు. నీతి: దేవుడు ప్రతి జీవికి ఆహారాన్ని సృష్టించాడు. ఆ జీవికి ఆహారం దొరికేలా చేయటం కూడా మన బాధ్యతే.
ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.